So men's wear department లో వచ్చేద్దామండి. ఇక్కడ మెన్స్ వేర్ డిపార్ట్మెంట్ అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి wow, it's really awesome. Sherwani pattern, దీన్ని షేర్వానీ అంటారేమో, इसको షేర్వానీ बोलते हैं ना, కుర్తా. ఓకే ఓకే సారీ, షేర్వానీ అనరు. నేను ప్రతి వీడియోలో షేర్వానీనే అంటాను.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
నన్ను కొంచెం కన్ఫ్యూజ్, మెన్స్ వేర్ లో ఎలాంటి ఏముంటే నాకేం ఐడియా లేదండి. వెస్ట్రన్ డ్రెస్సెస్ లో ఇంట్రెస్టెడ్ ఉంటే వాట్సాప్ చేయండి. వెస్ట్రన్ డ్రెస్సెస్ లో చూసారు కదా ఎంత <laughs> మమ్మీ లగిరే దోసే. సో చూసారు కదండి ఎంత ఇక్కడ టోటల్ గా ఇప్పుడు సీజన్ వచ్చేస్తుంది, కస్టమర్స్ ఇంత హడావిడిగా ఉందంటే ఇక్కడ అసలు ప్లేసే లేదు మనకి వీడియో చేయడానికి. హాయ్, సో ఇప్పుడు నేను తీసుకొని వచ్చానండి టూర్ కలెక్షన్ వీడియోస్. ఎందుకంటే స్పెసిఫిక్ గా మనం ఒక్క కౌంటర్ లో వీడియో చేయలేమండి. నేను బ్యాక్ లో పోతాను, కెమెరా మీద ఇదరా और ये पूरा दिखाना अपने जो వ్యూవర్స్ है पूरा दिखाओ. ఇది చూడండి ఫ్రెండ్స్, నేను కిడ్స్ వేర్ లో బిజినెస్ చేద్దాం అనుకున్నా, కానీ కలెక్షన్ అయ్యి బాబోయ్ ఎంత వచ్చేసిందంటే అంటే నాకు ప్లేసే లేదండి వీడియో చేద్దామంటే. సో ఇది ఓన్లీ అండ్ ఓన్లీ మన సెక్షన్ అన్నమాట, కిడ్స్ వేర్ సెక్షన్. అక్కడ చూస్తున్నారు, అక్కడ మెన్షన్ చేసి ఉన్నది కిడ్స్ వేర్ అని. సో కిడ్స్ వేర్ సెక్షన్ లో వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి మన దగ్గర ఏంటంటే నేను ఇప్పుడు ఏంటంటే టూర్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఏ కౌంటర్ కూడా ఇప్పుడు మన దగ్గర ఖాళీ లేదనమాట. సో కలెక్షన్స్ ఏమేమి వచ్చింది అది కొన్ని షార్ట్ ఫామ్ లో చూద్దాం, ఓకేనా. సో కలెక్షన్ వచ్చేసి ఏంటంటే మీరు చూడొచ్చు, న్యూ బేబీ బార్న్ నుంచి ట్వెల్వ్ ఇయర్ థర్టీన్ ఇయర్ వరకు పిల్లలకి కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. సో చూడొచ్చు, ఇది మొత్తానికి సెట్ అన్నమాట, మొత్తానికి ఇదైంది. <laughs> సో ఏమనుకోకండి. సో ఇది వచ్చేసి టూ పీస్ సెట్ అనమాట, ఓకేనా. దీనిలో కలర్స్ అవైలబుల్ ఉంటాయి అండ్ సైజెస్ కూడా, ఓకేనా. సో ఇలాంటి కొంచెం ఫ్యాన్సీలో కావాలంటే ఇది బాయ్స్ the collection అనమాట. అండ్ ఇది వచ్చేసి చూడొచ్చు. అండ్ ఇదైతే అమ్మాయిలు కూడా వేర్ చేస్తారు, బాయ్స్ కూడా వేర్ చేస్తారు అనమాట. అండ్ ఇది వచ్చేసి కొంచెం ఫ్యాన్సీలో కావాలంటే చూడొచ్చు, గర్ల్స్ కి ఇలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. చూడొచ్చు, ఫ్రాక్ లో చాలా బ్యూటిఫుల్ ఐటమ్. ఇది వచ్చేసి ఏంటంటే సింగిల్ పీస్ రాదండి, ఇది వచ్చేసి ఇలా ష్రగ్ ప్యాటర్న్ లో వచ్చేసింది అనమాట. చూడొచ్చు, ఇది టూ పీస్ సెట్ కాదు, త్రీ పీస్ సెట్ ఉందన్నమాట. సో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ టైప్ లో కలెక్షన్స్ ఉన్నాయండి. మనకు టూర్ చేసేది ఉంది కాబట్టి కొన్ని కలెక్షన్ నేను చూపిస్తున్నాను అనమాట. ఇది కూడా చూడొచ్చు, టూ పీస్ సెట్ అనమాట. చాలా బాగుంది కదా ఇలాంటి కలెక్షన్. ఇలాంటి కలెక్షన్ చాలా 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 వచ్చేసిందండి. ఇవన్నీ అయితే కిడ్స్ వేర్ లో మాత్రమే ఉన్నాయన్నమాట. సో ఈ కౌంటర్ లో అయితే అసలు నిలవడానికి జాగా లేదండి. చూడొచ్చు, షర్ట్ షర్ట్ లో ఉన్నాయి ఇక్కడ. ఈ మొత్తం షర్ట్ బండల్, దీనిలో వచ్చేసి సిక్స్ పీసెస్ ఉన్నాయి. ఇది టీ షర్ట్ బండల్. ఇంకా జీన్స్ లో చూడాలంటే ఇలాంటి జీన్స్ లో కూడా ఉన్నాయండి. కొంచెం జాగర్స్ లాగా ఉంటుందన్నమాట. ఇది కూడా కొంచెం చూడొచ్చు, జాగర్స్ లాగా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ లో ఇక్కడ డిజైన్స్ ఉన్నాయన్నమాట. సో ఇది మొత్తం చూస్తున్నారు కదా కిడ్స్ వేర్ సెక్షన్. సో పదండి ఇప్పుడు మనం ఏం చేద్దాం, మన పెట్టి పోతలకి ఎలాంటి కలెక్షన్స్ అవసరమో అలాంటి డిపార్ట్మెంట్ లో వచ్చేసామన్నమాట. సో ఇది ఓవరాల్ గా huge department, sorry <laughs> huge department చూడొచ్చు. ఇది వచ్చేసి ఇక్కడ మన దగ్గర Petticoats, blouse pieces, readymade blouses, falls, అస్తర్, all type of collections ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. ఓన్లీ అండ్ ఓన్లీ తెలుసా మీకు సెవెన్ రూపీస్ నుంచి మొదలవుతున్నాయి ఈ డిపార్ట్మెంట్ లో కలెక్షన్ల గురించి చెప్పాలంటే. ఇలాంటివి చూడొచ్చు. జాక్వర్డ్ లో కావాలంటే కొంచెం ఇలాంటి బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయి. అండ్ అస్తర్ బ్లౌజ్ పీసెస్ లో ఇలా శాంపిల్స్ ఉంటాయి అనమాట. కస్టమర్స్ ఇప్పుడు విజిట్ చేస్తారు కదా, వాళ్ళ వాళ్ళకి ఇలాంటి కలెక్షన్ చూపిస్తారనమాట, చూడొచ్చు. అండ్ పెట్టికోట్ కావాలంటే ఇలాంటి పెట్టికోట్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర. కలీ వైజ్, నాన్ కలీ వైజ్ అంటారు కదా, అలాంటి ఇది కలి కలి ప్యాటర్న్ లాగా ఉందన్నమాట. సో చూడొచ్చు. బంచెస్ చూపిద్దామా? బంచెస్ మీరు చూడొచ్చు. టెన్ ఇలా టోటల్ గా ట్వెల్వ్ పీస్ the bunches ఉంటాయి అనమాట. షేప్ వేర్ కావాలంటే ఇలాంటి షేప్ వేర్ కూడా మన దగ్గర ఉంటాయండి. ఇది యాక్చువల్లీ షేప్ వేర్ మన పేటికోట్ అన్నమాట. చాలా మందికి ఇప్పుడు ఈ జనరేషన్ కి ఇలాంటి పెట్టికోట్స్ ఎక్కువగా వాడుతున్నారు. చాలా తక్కువ రేట్లో కలెక్షన్స్ ఉందండి. సో ఇది వచ్చేసి అస్తర్ పీసెస్, అంటే ఫ్యాబ్రిక్ తో పాటు అస్తర్స్ కావాలనుకున్నా కూడా అలాంటి కలెక్షన్స్ కూడా మన దగ్గర దొరుకుతాయి అనమాట. సో ఇదైతే సెక్షన్ మన పెట్టిపోతలకి అయిందా. సో ఈ సెక్షన్ లో వచ్చేద్దాం. ఇక్కడ వచ్చేసి లెగిన్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్ లో లెగిన్స్ ఉంటాయి, ప్యాటర్న్ లో లెగిన్స్, ప్లాజోస్ అనుకోండి, and joggers, different different pattern లో ఇక్కడ దొరుకుతాయి అనమాట. కొన్ని కలెక్షన్ అయితే నేను చూపేలేను, కస్టమర్స్ కూడా ఉన్నారు, వాళ్ళని డిస్టర్బ్ చేయలేము మనము. సో చూడొచ్చు ఇలాంటి డిఫరెంట్ ప్యాటర్న్ లో మన దగ్గర ఇక్కడ వచ్చేసి లెగిన్స్ లెగిన్స్ అనుకోండి, బాటమ్ వేర్స్, అంటే మొత్తానికి ఇక్కడ బాటమ్ వేర్ సెక్షన్ ఉందన్నమాట. సో మెన్స్ వేర్ డిపార్ట్మెంట్ లో వచ్చేద్దామండి. ఇక్కడ మెన్స్ వేర్ డిపార్ట్మెంట్ అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి wow, it's really awesome sherwani pattern. దీన్ని షేర్వానీ అంటారేమో, ఇస్కో షేర్వానీ బోల్తే నా, కుర్తా. ఓకే ఓకే సారీ, షేర్వానీ అనరు. నేను ప్రతి వీడియోలో షేర్వానీనే అంటాను.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
నన్ను కొంచెం కన్ఫ్యూజ్, మెన్స్ వేర్ లో ఎలాంటి ఏముంటే నాకేం ఐడియా లేదండి, కానీ కొంచెమైనా నేను చూపించాలనుకుంటున్నా. ఇది కుర్తా లాగా ఉంటుంది అనమాట. దీనిలో వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ షేడ్ లో డిజైన్స్ ఉంటాయి చూడొచ్చు. ఫ్యాన్సీలో కావాలంటే ఫ్యాన్సీలో కూడా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఓన్లీ మీకు ఇది వచ్చేసి ఏంటి మన రుమాల్స్ అన్నమాట, మన కర్షిప్, ఇలాంటి ఇక్కడ కూడా కలెక్షన్స్ ఉన్నాయండి. దీంట్లో కూడా డిఫరెంట్ షేడ్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. మన ఈ ఈ ప్యాటర్న్ ఇది కూడా మన షేర్వానీ, సారీ మనది కుర్తా, సారీ కుర్తాస్. ఇదైతే మెన్స్ వేర్ సెక్షన్ కంప్లీట్ అయిందా. ఇప్పుడు మనం వచ్చేసామండి ఈ సెక్షన్ లో. ఈ సెక్షన్ ఈ సెక్షన్ లో ఏంటంటే దుప్పట్టాస్, స్కార్ఫ్స్ ఇలా కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతాయి అనమాట. మీ అందరికీ తెలుసు మన అజ్మీరా ఫ్యాషన్ లో ఏంటి ఏంటి కలెక్షన్స్ ఉన్నాయి. ఇది చూడొచ్చు, షిబోరి ప్రింట్ లో దుప్పట్టా ఇచ్చామండి. అండ్ అది వచ్చేసి ఇలా చూడొచ్చు స్కార్ఫ్ మోడల్ లో ఇలా స్కార్ఫ్ ఉంటాయి ప్యూర్ కాటన్ మటీరియల్ లో. అండ్ ఇది వచ్చేసి ఇంత లెంత్ చూస్తున్నారా, లెంత్ చాలా లాంగెస్ట్ గా లెంత్ ఇచ్చామండి. దీనిలో వచ్చేసి టోటల్ ట్వంటీ పీస్, ఓకేనా. ట్వంటీ త్రీ రూపీస్ నుంచి కలెక్షన్ అనేది ఈ కౌంటర్ లో మొదలవుతుంది. సో ఇక్కడైతే సెక్షన్స్ అయితే మీరు చూసారు. యాక్చువల్లీ దీంట్లో కొన్ని దుప్పట్టాస్ అన్ని మిక్సింగ్ అయినాయండి. ఈ యాక్చువల్లీ సారీ ఇది దుప్పట్టా సెక్షనా, దుప్పట్టాలో అక్కడ దుప్పట్టా పెట్ట పెడితే నేను ఆ ఆ సెక్షన్ దుప్పట్టా అనుకున్నా, ఈ సెక్షన్ దుప్పట్టా అన్నమాట. సో ఈ సెక్షన్ అయితే మన దగ్గర ఇక్కడ ఏం దొరుకుతుందంటే ఇలాంటి వెస్ట్రన్ డ్రెస్సెస్ జీన్స్ పైన వేసుకుంటారు కదా, అలాంటి వెస్ట్రన్ డ్రెస్సెస్ కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. సో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. సో చూడొచ్చు. ఒకవేళ మీరు దీంట్లో ఇంట్రెస్టెడ్ ఉంటే, వెస్ట్రన్ డ్రెస్సెస్ లో ఇంట్రెస్టెడ్ ఉంటే వాట్సాప్ చేయండి. వెస్ట్రన్ డ్రెస్సెస్ లో చూసారు కదా ఎంత <laughs> మమ్మీ లగిరే దోసే. సో చూసారు కదండి ఎంత ఇక్కడ టోటల్ గా ఇప్పుడు సీజన్ వచ్చేస్తుంది, కస్టమర్స్ ఇంత హడావిడిగా ఉందంటే ఇక్కడ అసలు ప్లేసే లేదు మనకి వీడియో చేయడానికి. సో that's why నేను ఈ టూర్ చేస్తున్నానండి. స్టార్టింగ్ ప్రైస్ చెప్తున్నాను అంటే ఎవరికి చాలా మంది అజ్మీరా ఫ్యాషన్ the video చూడలేకుంటే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది వీడియోస్, అందుకే నేను టూర్ చేశాను. సో మన దగ్గర వచ్చేసి ఇంకా మోర్ డిజైన్ చూడాలనుకుంటే ఇది మన లాస్ట్ సెక్షన్ అండి, మన అజ్మీరా ఫ్యాషన్ the. ఇక్కడ మీరు చూడొచ్చు డిఫరెంట్ డిఫరెంట్ షేడ్ లో మన దగ్గర ఇక్కడ దొరుకుతుంది లెహంగాస్. సో లెహంగాస్ లో వచ్చేసి సిక్స్ ఎయిటీ రూపీస్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ వరకు కలెక్షన్స్ ఉంటాయన్నమాట. కస్టమర్స్ లైవ్ గా వచ్చేసారు, పర్చేసింగ్ చేయబోతున్నారు, సో వాళ్ళని మనం డిస్టర్బ్ చేయలేము. సో ఇక్కడ రండి, నేను ఒక అవుట్పుట్ చూపిస్తాను. టోటల్ గా ఎంత బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ లేడీస్ ని చూడండి వేర్ చేసుకున్నాం. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసి దీనిలో డబల్ డబల్ లైట్ దుపట్టా వచ్చేసింది కాబట్టి ఇలాంటి బనారస్ లో అనుకోండి, ఇది హ్యాండ్ వర్క్ కాంబినేషన్ లో ఇది నైన్ థౌసండ్ వెల్వెట్. నేను ప్రైస్ చెప్పడం లేదు, యాక్చువల్లీ ఇది వెల్వెట్ నేమ్ అనమాట, నైన్ థౌసండ్ వెల్వెట్ బనారసి. అండ్ ఇది వచ్చేసి hand work designer combination. So మన సౌత్ కి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ లో పార్టీ వేర్ లో డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. సో మీరు కూడా ఒకవేళ ఇలాంటి కలెక్షన్ లో ఇంట్రెస్టెడ్ ఉంటే ఒక్కసారి అజ్మీరా ఫ్యాషన్ కి విజిట్ చేయండి. కంప్లీట్ అడ్రస్ నేను చెప్పేస్తానమాట. సూరత్ స్టేషన్ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ లో మాత్రమే సురానా వన్ జీరో వన్ బిల్డింగ్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసి మన అజ్మీరా ఫ్యాషన్. యాక్చువల్లీ అక్కడ వాళ్ళు ఏంటంటే పర్సనల్ గా పెట్టిపోతలకి పర్చేసింగ్ చేస్తున్నారేమో. త్రీ థౌసండ్ పైన మీరు కలెక్షన్ తీసుకుంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు లెహంగాస్ దాంట్లో, ఓకేనా. సో ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ పర్పస్ కోసం కావాలంటే నంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ చేయండి. సో పదండి ఫ్రెండ్స్, మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.